హలో హాయ్ ఫ్రెండ్స్, మన టమాటా తోట చూస్తారు కదా, కాయలు అయితే ఎన్ని గానం కాసినాయో. మనకు వచ్చేసి వీటికి రేట్ లేదు కాబట్టి కాయలు అయితే తెంపట్లేదు. మనకు 10 to 15 rupees మధ్యలో కంటే ఇంకా తక్కువనే ఉంది రేటు. ఎవరైనా కానీ రేట్ వస్తుంది రేట్ వస్తుంది అని చెప్పి మనం పెట్టాము, కానీ రేటు మాత్రం రావట్లేదండి. మనకి ఈ రేట్లు అనేది జూన్ తర్వాతనే మనకు రేట్లు అనేది పెరుగుతాయండి. ఇప్పుడున్న కాయలు అయితే మనం తోటలు వదిలేసుకోవడం తప్ప దీనికి ఎన్ని ఎరువులు ఇచ్చినా కానీ వేస్టే. చూస్తారు కదా, ఒక్క చెట్టుకి ఎన్ని పండ్లు పండిపోయినాయో. చెట్లు చూడడానికి అయితే బాగానే ఉన్నాయి కానీ మనకు కాయలకు రేటు లేదు కాబట్టి కాయలు అయితే తెంపట్లేదు. ఎవరైనా మనకు ఒక 5 పెట్టెలు, 10 పెట్టెలు, 20 పెట్టెలు కావాలనుకుంటే దగ్గరికి వచ్చినప్పుడే తెంపిస్తున్నాం, లేదంటే తెంపట్లేదు. చూస్తారు కదా కాయలు అయితే ఎలా ఉన్నాయి. పోయిన సంవత్సరం ఈ టైంకి రేట్ అయితే భారీ ఎత్తున ఉండే, ఒక 30 రూపీస్ దాకా కేజీ ఉండే. ఈ టైం అయితే మనకు రేట్ అనేది టమాటాలకైతే లేదు. మనకు జూన్, జూలై, ఆగస్టులో ఈ నెలల్లో అనేది మనకు 1000 రూపాయలు, 1500 పెట్టి అమ్మకున్నా కానీ 25 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు అయితే కిలో అమ్మడానికి అయితే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. అందుకనే ఎవరైనా కానీ రేట్ల గురించి ఆలోచించకుండా ఎకరం పెట్టేవాళ్ళు ఒక 20 గుంటలు పెట్టుకోండి, 2 ఎకరాలు పెట్టేవాళ్ళు ఎకరాన్ని పెట్టుకోండి. ఎందుకంటే రేట్ల మీద ఆశ ఉండి ఒక వేలకు వేలు రేట్లు మనం పెట్టుబడి పెట్టినామనుకో మనకు ప్రాఫిట్ అనేది రాకుంటే చాలా నష్టపోతాం. ఎక్కడైనా కానీ రైతులే నష్టపోతారు. మన యూట్యూబ్ ఛానళ్ళల్లో చాలామంది ఈ ప్రోడక్ట్ వాడండి, ఆ ప్రోడక్ట్ వాడండి అని చెప్తున్నారు. ఏ ప్రోడక్ట్ వాడినా కానీ మనకు కాయ సైజ్ అంటూ పెరగదండి. మనకు వాడాల్సింది మనకు టమాటా తోటలు వచ్చేసి బడ్జెట్ అనేది చాలా తగ్గించుకోవాలి. ఎంత తగ్గించుకొని క్రాప్ పండిస్తే మనకు అంత ప్రాఫిట్ ఉంటుంది. ఎందుకంటే రేట్ అనేది కలిసి రాకపోతే పెట్టుబడులు కూడా రావు ఎవరికైనా కానీ. అలాంటి కావాల్సిన వాళ్ళు ఎవరైనా కానీ పెట్టుబడులు తగ్గించుకొని క్రాప్ అనేది పెంచుకోర్రి, అప్పుడే మనకు రేట్ అనేది కలిసి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మనం పెట్టుబడి పెట్టినప్పుడు రేటు ఉంటేనే మనకు పెట్టిన దానికి ఒక లాభం ఉంటుందండి. టమాటా తోటలు ఎవరైనా కానీ ఎకరాలకు ఎకరాలు పెడితే లాస్ అవుతారు. అందుకే చెప్పేది ఏంటంటే స్టార్టింగ్లో తక్కువ పెట్టుకోండి. మనకేంటంటే స్టెప్ బై స్టెప్, ఇప్పుడు ఒక 20 గుంటలు, ఒక నెల తర్వాత ఒక 20 గుంటలు, ఒక నెల తర్వాత ఒక 20 గుంటలు, ఇలా అనేది కంటిన్యూ వెళ్ళుకుంటూ పెట్టినామనుకో, అట్లా ఒక 5 స్టెప్పుల దాకా భూమి ఉన్న వాళ్ళు పెట్టుకుంటే, ఇప్పుడు 2 ఎకరాలు పెట్టేవాళ్ళు 4 సార్లు 20 గుంటలు 20 గుంటలు అనేది పెట్టుకుంటే లాస్ కాకుండా కంటిన్యూగా అనేది క్రాప్ ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే మనం పెట్టిన పెట్టుబడులు కూడా ఎక్కడ కూడా లాస్ రాదండి. ఎందుకు రాదని చెప్తున్నామంటే ఒక దానిలో రాకుండా కానీ ఇంకో దానిలో అయితే కలిసి వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటాయి. అందుకనే మనం ఒక స్టెప్ కాకుండా అన్ని స్టెప్పులలో టమాటాలు అయితే పండించుకోవాలి. ఒక స్టెప్ పెట్టుకుంటే ఏమవుతుందంటే 2 ఎకరాలు పెడితే రేట్ లేదనుకో పెట్టుబడి కూడా మనకు రాకుండా పోతుంది. అందుకనే జూన్, జూలై, ఆగస్టు ఈ 3 నెలలలో వచ్చేటట్టు చూడండి ఎవరైనా కానీ. ఎవరిదాకా చెట్లు కాపాడుకున్నట్టయితే చాలా కష్టం. మళ్ళీ కొత్త చెట్లు పెట్టి వీటికైతే చూసుకోవాలి. వైరస్ వచ్చిన చెట్లు అయితే వైరస్కి అయితే ఏ మందులు అంటూ లేవండి. మందులు అయితే తీసుకొచ్చి స్ప్రే చేయకుర్రి. ఎందుకంటే ఆ తోటలో ఉన్న కాసిన కాయలను తెంపుకొని వదిలేయడం తప్ప మనం ఎన్ని భారీ మందులు తీసుకొచ్చి స్ప్రే చేసినా కానీ ఆ ముడత అనేది తగ్గదండి. ఎందుకంటే మనం పెట్టిన పెట్టుబడి కూడా రాదు ముడత వచ్చిందంటే. ముడత వైరస్ ఇలాంటివి వచ్చినప్పుడు తోటను వదిలేసుకోవడం బెటర్.
ఉన్న కాయలను తెంపుకొని మళ్ళీ నెక్స్ట్ పంట అయితే మళ్ళీ పెట్టుకోండి. కానీ ఎవరైనా కానీ ఎవరికో రేట్ వస్తుందని మనం కూడా అత్యాశ కొద్దీ టమాటాలు అనేది పెట్టకూడదు ఎప్పుడైనా కానీ. మనకు సాధ్యమైనంత వరకే స్టెప్ బై స్టెప్ పెట్టుకుంటేనే టమాటాలు అనేది ప్రాఫిట్లు తీసుకోవచ్చు. చూస్తారు కదా, ఇక్కడ ఎక్కడ చూసినా టమాటాలు అయితే చాలా ఇప్పుడు తగ్గిపోయింది రేట్లు అనేది. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.